అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. కార్తీక మాసం తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాలు, కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి కదా. అంకురార్పణ అలాగే ధ్వజారోహణం జరిగింది. స్వామికి తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల్లో గరుడిని చిత్రపటాన్ని ఎగురవేసి ముక్కోటి దేవతలకు ఆహ్వానం అందిస్తారు. అలాగే తిరుచానూరులో గజ ధ్వజపటాన్ని ఆవిష్కరించి ముక్కోటి దేవతలకు పిలుపు అందిస్తారు. మహాలక్ష్మి అవతారమైన అమ్మవారు ఇక్కడ స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. అందుకే అమ్మవారు ఒక్కరే అన్ని వాహనాలపై ఊరేగుతారు. స్వామి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, కొత్త నగ అలాగే సారె పంపిస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో మొత్తం ఏనుగులపై పెట్టుకుని శోభాయాత్రతో తిరుమల నుండి నడకతో తిరుచానూరుకు వచ్చి అమ్మవారికి అందజేసే సన్నివేశం నిజంగా చాలా అద్భుతంగా, అందంగా, సాంప్రదాయబద్ధంగా ఉంటుంది. భర్త భార్యకు కొనిచ్చే చీర నగకు ఎంత విశిష్టమైన స్థానం ఉందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. అలాగే పసుపు కుంకాలకు కూడా మన భారతీయ సంస్కృతిలో ఇది ఒక ముఖ్యమైన ఘట్టం. ఇప్పటికీ ఇక్కడ ఇలాగే జరుగుతుంది. చూడ్డానికి అందుకే వేయి కళ్ళు కావాలంటారు. అలాగే తిరుమలలో స్వామి భూదేవి శ్రీదేవి సమేతంగా తిరుగుతారు కొన్ని వాహనాల్లో. కానీ ఇక్కడ అమ్మవారు ఒక్కరే అన్ని వాహనాల్లో తిరుమాడ వీధుల్లో ఊరేగుతారు. అమ్మవారు వైకుంఠం నుండి అలిగి భూలోకానికి వచ్చినప్పుడు స్వామి దగ్గర ధనం లేకపోవడంతో చాలా అవస్థలు పడతారు కదా. ఆ వైకుంఠ వాసునికే తప్పలేదు కష్టాలు, లక్ష్మీదేవి లేకపోవడంతో. ఇంకా మానవ మాత్రులు మనమెంత. అప్పుడు స్వామి పన్నెండు సంవత్సరాలు ఘోర తపస్సు చేసి తిరుచానూరులో ఉన్న పద్మ సరోవరాన్ని తన స్వహస్తాలతో తవ్వి అక్కడ ఒక పద్మాన్ని ఉంచి ఆ పద్మం వాడిపోకుండా సూర్యుడిని తీసుకొచ్చి నిలబెట్టారు. అప్పుడు అమ్మవారు కార్తీక మాసం పంచమి రోజున ఆ పద్మంలో ఉద్భవించారు. అందుకే ఎక్కడా లేని విధంగా సూర్యుడు కొలువై ఉన్న కారణంగా భాస్కర క్షేత్రం అంటారు తిరుచానూరును. కోనేరుకు ఎదురుగా కొలువై ఉంటుంది ఈ సూర్యుని ఆలయం. మీరు కూడా గమనించండి, గమనించి దర్శనం చేసుకోండి. ఆరోగ్యాన్ని ప్రసాదించే క్షేత్రం భాస్కర క్షేత్రం తిరుచానూరు. ఇక్కడ అమ్మవారు స్వయం ప్రతిపత్తి కలిగిన బంగారు తల్లి. అలాగే అమ్మవారిపై నేను రాసిన ఒక కవితని మీకు చదివి వినిపిస్తాను. ముగ్ధ మోహనాకారం ఆ పద్మావతీదేవి అందం, ము పెద్ద ముత్తైదువుకు ఆ మోమున బొట్టే ఒక చందం, ముక్కుకు ముక్కెర మెడలో హారం ఆ అమ్మ వైభవమే వైభోగం, అమ్మ అభయహస్తం లేదు జనులకు ఇక భయం, తిరుమల వాసుని పట్టపురాణి ఏడుకొండల వానికి కలల విరిబోణి, పద్మావతి పురానికే రారాణి ఈ జగత్తుకే మహారాణి, అలిమేలు మంగాపురాన వెలసిన ఈ సుకుమారి అలరించు శ్రీనివాసుని హృదయాంతరంగవాణి, దేవదేవుని అనురాగ పత్ని ఈ దేవేరి వన్నె తరగని సుగుణాల రాశి ఈ అలివేణి, అణువు అణువున దివ్య తేజస్సు అలరించు ప్రతి ఒక్కరి మనస్సు, అమ్మను చూసిన అందరి మదిలో ఉప్పొంగిపోవును భక్తిభావ తరంగం, అమ్మకు కాదు ఆభరణాలు అందం, ఆ ఆభరణాలకే అమ్మ అందం, ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఆ పూమాలికలు చేసుకున్న అదృష్టం, అద్భుత సౌందర్య రాశి ఆ అనురాగవల్లి తన బిడ్డల పాలిట కల్పవల్లి, కోరికలను తీర్చే కోనేటి రాయని దేవేరి ఇలా వెలసిన ముగ్ధమోహన సుగుణాల రాశి. అమ్మవారి గురించి రాసిన ఈ కవితని మీరు విని ఆనందిస్తారని భావిస్తూ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మళ్ళీ తిరుచానూరు అమ్మవారి గురించి మరిన్ని విశేషాలని చెప్తాను. అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం. తిరుచానూరుకి వీలైతే దగ్గర ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. చాలా చాలా.